Assistant commissioner of police CAR గారు అనుమతి కోసం విచ్చేస్తూ ఉన్నారు. ప్లటూన్ ఇన్స్పెక్షన్ కోసం స్వాతంత్ర దినోత్సవ సంరంభానికి విచ్చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారికి, అలాగే అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, గౌరవ మేయర్ నీతి కిరణ్ గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇంకా ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున స్వాగతిస్తూ ఉన్నా. విచ్చేసిన మాన్యులందరికీ మైదానంలో గౌరవ వందనాన్ని సిద్ధంగా ఉన్న ఇన్స్పెక్ట్ చేయడానికి గౌరవ గౌరవ.
అలాగే గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నటువంటి పోలీసు వీధుల్ని పరిశీలిస్తూ గౌరవ వందనాలు ఉన్నారు. మన పోలీసులు దేశ రక్షణే శ్వాసగా దూసుకుపోతున్నటువంటి జనానికి అభివాదాలు తెలియజేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. గౌరవ Mineral Development Corporation Chairman Shri Anil Kumar Eeravatri గారు మనందరికీ కూడా సుపరిచితులైన ఈనాటి ముఖ్య అతిథి గారు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ పోలీస్ గారు మైదానంలో ఉన్నటువంటి ప్లాటూన్స్ పరిశీలించి అలా.
అలాగే అధికారులందరికీ, నిజామాబాద్ జిల్లా ప్రజలకు, మరి ముఖ్యంగా చిన్నారులందరికీ, మీడియా మిత్రులకు స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వాతంత్రం సిద్ధించి 70 సంవత్సరాలు, 78 సంవత్సరాలు అవుతుంది. ఈ స్వాతంత్రం ఈరోజు స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాటం చేశారో ఇవాళ ఈ స్వేచ్ఛా ప్రపంచంలో జీవించడానికి కారకులైతే ఎవరైనారో వాళ్ళను స్మరించుకోవాల్సిన రోజే. ముఖ్యంగా మన జాతిపిత మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, లాలా లజపత్ రాయ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, ఎంతోమంది మహనీయుల వల్లనే ఈ స్వాతంత్రం సాధ్యపడింది. వాళ్ళ త్యాగాల వల్లనే, వాళ్ళ కుటుంబాల త్యాగాల వల్లనే వాళ్ళ నిస్వార్థమైన పోరాటం వల్లనే స్వాతంత్రం వచ్చింది అని చెప్పక తప్పదు. అందుకే వాళ్ళని ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పోరాటం గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఈ తరాల పైన ఉంది. మహాత్మా గాంధీ గారు ఈ దేశం కోసం ఆయన దక్షిణాఫ్రికా నుంచి వచ్చిన తర్వాత ఏ విధంగా ఏ మార్గాన్ని అయితే అనుసరించారో దాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ తరం పైన ఉన్నదని నేను భావిస్తున్నాను. ఆయన ఏ మార్గాన్ని అయితే అనుసరించారో ఆ మార్గాన్ని ప్రపంచమంతా కూడా అనుసరించింది. ఉదాహరణకు అమెరికాలో నల్ల జాతీయులు నిరంకుశత, తెల్ల జాతీయుల నిరంకుశత్వానికి గురవుతే, వాళ్ళ చిత్రహింసలకు గురైతే, బానిసత్వానికి గురైతే అక్కడ doctor Martin Luther King Gandhi మార్గాన్ని అనుసరించి ఆ రోజు నల్ల జాతీయులకు హక్కులను సాధించి పెట్టిన ఘనత కూడా గాంధీ మార్గాన్నే అనుసరించారు. అదేవిధంగా దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాటం చేసిండు. ఆ రోజు కూడా ఆయన కూడా గాంధీ మార్గాన్ని అనుసరించడం జరిగింది. అంత గొప్ప గాంధీ గారిని ఇవాళ కించపరిచే విధంగా ఆ చరిత్రను వక్రీకరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. మహాత్మా గాంధీ త్యాగం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మహాత్మా గాంధీ గారి గురించి కించపరుచుకునే, ఆయనని అవమానపరిచే విధంగా మాట్లాడుతుంటే బాధ కలుగుతుంది. ఆయన్ని ఎవరైతే చంపారో ఆయనని దేశభక్తుడు అంటున్నారు. మహాత్మా గాంధీ గారిని దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇవాళ ఈ స్వేచ్ఛ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నామంటే దానికి కారణం మహనీయుల త్యాగాలే అని చెప్పక తప్పదు. అందుకే మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, రేపు దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఇక్కడికి వచ్చిన నేను విద్యార్థి, ఈ దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ఆ మహనీయుల గురించి మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎంత నిస్వార్థంగా పనిచేస్తే ఇవాళ ఈ స్వేచ్ఛ ప్రపంచంలో బ్రతుకుతున్నామో.
మన జిల్లాకు సంబంధించి మూడు ముఖ్యమైన అంశాలను నేను మీతో పంచుకోదలుచుకున్నా. ఒకటి, నిజామాబాద్ జిల్లా అంటే వ్యవసాయం. మూడు, నిజామాబాద్ జిల్లాలో.